విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా? నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే సీజ్ చేయాలి, సీజ్ చేయాలి. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Madam, sir, MEO madam గారు లోపల పెట్టమన్నారు సార్. ఎంఈఓ మేడం
కాదు, ఆ పెట్టు, తర్వాత
ఎంఈఓ ఆఫీస్ వాళ్ళు.
మేడం, సార్ పోయినాక, మేడంతో మాట్లాడినాక ఏం చేయాలో.
ఇది ఏ స్కూల్ మరి? మీది కాదా? పెట్టు. విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలలో నిబంధనల విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముదడం కాకుండా నాకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది అంటాడు ఆయన, బుక్ స్టాల్ యజమాని. బుక్ స్టాల్ యజమాని నాకు పర్మిషన్ ఉందంటాడు. పర్మిషన్ ఉంటే షట్టర్ లాకేసుకొని ఎట్లా అమ్ముతావు నువ్వు గల్లీలో దొంగతనంగా అని ప్రశ్నిస్తే, నాకు అమ్మింది పర్మిషన్ ఇచ్చింది మున్సిపల్ ఆఫీస్ నుంచి అంటాడు. లేకపోతే ఇక్కడ సార్ వస్తే మిమ్మల్ని ఎవరు రమ్మన్నాడు, మీకు బుక్కులు ఇక్కడ ఉన్నాయా అని మాట్లాడుతున్నారు సార్. ఈ కార్పొరేట్ విద్యా సంస్థ వల్ల, ఈ ప్రైవేట్ స్కూళ్ళ వల్ల విద్యార్థులు మొత్తం విద్యకు దూరం అవడం కాకుండా పేద మధ్యతరగతి విద్యార్థులు చనిపోవడం కూడా జరుగుతుంది సార్. ఈ కార్పొరేట్ విద్యార్థుల వల్ల, వీళ్ళు పెట్టే ఇబ్బందుల వల్ల అక్కడనే ఊరేసుకుని చనిపోయిన దృశ్యాలు కూడా మనం చాలా చూసినాం. వీళ్ళు వెంటనే ఈ కార్పొరేట్ స్కూల్, ఈ ప్రైవేట్ స్కూళ్ళను వెంటనే పర్మిషన్ రద్దు చేయాలి. ఇలాంటి విరుద్ధంగా నడుపుతున్న పాఠశాలను వెంటనే పర్మిషన్ రద్దు చేసి వీళ్ళకి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. లేని యెడల DO office కానీ ఎంఈఓ ఆఫీస్ కానీ ముట్టడించడానికి ఏబీవీపీ వెనకాడాలని హెచ్చరిస్తున్నాం.